హలో అండి అందరికీ, welcome to my channel. ఏంటి కేక్ ముక్క చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, కేక్ అయితే చేసేసా నేను. మరి కేక్ ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. చూడండి, నేను బాలామృతం పిండి తీసుకున్నానండి. మా పిల్లలకి అంగన్వాడీలో ఇచ్చారనమాట. సో దీంతో నేను కేక్ తయారు చేస్తున్నాను. ముందుగా మిక్సీ తీసుకున్నాను, మిక్సీ గిన్నె తీసుకున్నానండి, సారీ. అలాగే ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నాను పిండి ఆ గిన్నె తీసుకుంటున్నాను. సో ఈ గిన్నెతో నేను ఒక రెండు కప్పులు పిండిని అయితే తీసుకుంటున్నానండి. ఒక కప్పు వేసుకున్నాను, ఇంకో కప్పు కూడా నాకు కావాలని నేను రెండు కప్పులు పిండి తీసుకుంటున్నాను. దీన్ని మొత్తం కూడా మిక్సీ పడతాను. మిక్సీ పడితే చక్కగా పిండి అనేది మెత్తగా అయిపోద్దండి, అప్పుడే కేక్ అనేది టేస్ట్ అయ్యిద్ది. చూడండి, మిక్సీ పట్టాను, మెత్తగా అయింది కదండి పిండి అనేది. ఇప్పుడు నేను ఏ గిన్నెతో అయితే పిండి తీసుకున్నానో అదే గిన్నెతో నేను హాఫ్ షుగర్ తీసుకుంటున్నానండి, ఎందుకంటే టేస్ట్ కొంచెం రావడానికి. అందులోనే యాలకులు కూడా తీసుకుంటున్నానండి నేను. యాలక్కాయలు ఒక ఫైవ్ తీసుకున్నాను టేస్ట్ కోసం, సువాసన ఉంటుందని. చూడండి, పిండి షుగర్ మొత్తం కూడా పిండి చేసి ఈ పిండిలో కలిపేసాను. పిండి షుగర్ పిండి పొడిని మొత్తం ఇలా మిక్సింగ్ చేసుకున్నామండి. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో నేను టూ ఎగ్స్ తీసుకుంటున్నానండి. అంటే ఎగ్స్తో ఎగ్స్తో చేస్తున్నాను అన్నమాట కేక్ని. దీన్ని మొత్తం కలుపుకుందాం. మొత్తం కూడా కంటె కంసిస్టెన్సీ మొత్తం చక్కగా నీట్గా వచ్చేటట్టుగా కలుపుకుందామండి. దీంట్లో నేను కొంచెం బేకింగ్ సోడా వేసి వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం మిక్సింగ్ చేద్దాము గట్టిగా. మొత్తం అసలు పిండి మొత్తం కూడా ఎక్కడ ఉండలు లేకోకుండా కలుపుకోవాలండి. ఇగో ఈ విధంగా చూడండి, గట్టిగా ఉంది కదా, మొత్తం కలిసిపోయింది. అందులోనే ముందుగా మనం కాచి చల్లార్చి పెట్టుకున్న పాలను కూడా పోసుకుంటున్నాను. ఒక గ్లాస్ పాలు పోసుకుంటున్నానండి నేను. కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకుంటూ ఉంటే మనకి సరిపోద్దండి, ఒకేసారి పోయకోకుండా. చూ చూడండి, ఇదిగో ఇలాగా మనం చూస్తే జారి పడిపోయేటట్టుగా కలుపుకోవాలి పిండి మొత్తాన్ని. అప్పుడే కేక్ అనేది చక్కగా స్మూత్గా వస్తుంది. చూడండి, మరీ జోరు అవ్వకూడదు, మరీ గట్టిగా అవ్వకూడదు. దీన్ని మొత్తం బాగా మిక్సింగ్ చేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకోకుండా. అలా మిక్సింగ్ చేసుకున్నాక ఒక పది నిమి దీంట్లోనే నేను కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి, కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఎక్కడ ఉండలు లేకుండా శుభ్రంగా కలుపుకోవాలి దీన్ని. చూడండి, ఫస్ట్ గట్టిగా ఉంటుందండి పిండి అనేది, తర్వాత కలుపుతూ ఉంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, గిన్నె అనేది గట్టిగా పట్టుకొని తిప్పుతూ ఉండాలి ఇలాగా. నేను ఫోర్క్ స్పూన్ తీసుకున్నాను, మీరు గరిటెతో అయినా చేసుకోవచ్చు. సో దీన్ని ఇలాగా కాసేపు మంచిగా కలిపి ఒక పది నిమిషాలు అలా ఉంచుతానండి. ఎందుకంటే ఎయిర్ బబుల్స్ అనేవి లోపల ఏమైనా ఉంటే పైకి వచ్చేస్తాయి. చూసారు కదండి ఎయిర్ బబుల్స్ ఎలా ఉన్నాయో, అంటే లోపల ఏది గాలి బుడగలు ఏమీ లేకోకుండా మొత్తం పిండి మొత్తం స్మూత్గా ఉండేటట్టుగా వస్తుంది. ఇంకొకసారి కలుపుకొని ఇంకొక పది నిమిషాలు అలా ఉంచుకుంటే ఎక్కడ ఏదైనా లోపల ఉన్న గాలి బుడగలు ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయి. అంటే కేక్ వచ్చేటప్పుడు చక్కగా నీట్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక సిల్వర్ గిన్నె తీసుకున్నానండి. స్టీల్ గిన్నెల్లో అయితే కేక్ అనేది సరిగా రాదు, మాడిపోతుంది. అందుకే సిల్వర్ దాంట్లోనే తీసుకోవాలి ఎప్పటికైనా. సో నేను కొంచెం నెయ్యి నెయ్యి చ నెయ్యి పోసానండి. మొత్తం కూడా గిన్నెకి కలుపుకోవాలి నెయ్యిని. సో నెయ్యి పోసుకున్నానండి. మొత్తం కూడా నెయ్యిని మొత్తం ఇలా అప్లై చేయాలి గిన్నెకి. అంటే పిండి అనేది అతుక్కుపోకోకుండా జారిపోయేటట్టుగా చక్కగా పెట్టుకోవాలి. ఇదిగో చూడండి, పది నిమిషాలు మనం పక్కన పెట్టుకున్న పిండిని మొత్తాన్ని కూడా నేను ఈ గిన్నెలో వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం చక్కగా నీట్గా వేసుకోవాలి పిండి మొత్తాన్ని గిన్నెలో. మళ్ళీ గిన్నె మళ్ళీ గిన్నెలో వేసిన తర్వాత తిప్పకూడదు. ఇగో చూడండి, గిన్నెని కొంచెం ఇలా కొట్టుకుంటే లోపల ఉన్న ఎయిర్ బబుల్స్ మొత్తం బయటకు వచ్చేస్తాయి ఒక పది నిమిషాల దాకా. చూడండి ఎయిర్ బబుల్స్ చూసారా ఎలా వచ్చేస్తున్నాయో. సో దీన్ని పక్కన పెట్టుకొని ముందుగా స్టవ్ స్టవ్ మీద ఒక పెద్ద సిల్వర్ గిన్నెని తీసుకున్నామండి. దీనికి తడి ఏమీ లేకుండా పొడి గిన్నెను మాత్రమే తీసుకోవాలండి. ఎందుకంటే తడి ఉంటే మచ్చలు పడిపోద్ది గిన్నె అనేది. అందులోకే నేను లోపల నాకు సరిపడినంత ఒక గిన్నెనైతే పెట్టుకొని నీట్గా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని మొత్తం దాంట్లో పెట్టేసి నీట్గా కదలకుండా అలాగే మూత పెట్టుకోవాలండి. ఇలాగా ఒక నాకు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి. అంటే వన్ అవర్ కూడా పట్టొచ్చు. ఒకసారి అయిందా లేదా అని చెప్పేసి నేను షాక్తో ఒకసారి ఇలా చూసానండి. పిండి అంటుకుంటుంది అంటే ఇంకా దీన్ని ఇది ఉడకాలన్నమాట. చూడండి, ఇంకా నేను ఒక పది ఇంకా ఒక అరగంట అన్నా పది నిమిషాలు పది నిమిషాల పాటు అయినా ఒకసారి అలా పెట్టుకోవాలి. మీడియం సైజులోనే పెట్టుకోవాలండి స్టవ్ అనేది. ఇంకో అరగంట అయిందండి. మళ్ళీ నేను ఒకసారి చెక్ చేస్తున్నాను అసలు ఉడికిందా లేదని. చూడండి, అతుక్కోవట్లేదు, పిండి అనేది దగ్గర పడింది. కేక్ తయారు కేక్ దగ్గర పడిందండి. చూడండి, ఇంకొక ఒక ఐదు నిమిషాలు అలా ఉంచుకుంటున్నానండి. సో తీసేసాను మొత్తం కూడా. మొత్తం గిన్నె మొత్తం ఆరిపోయిన తర్వాత తీసుకొని ఇలాగ అంచుల అమ్మట ఇలా చక్కగా సైడ్లుగా మనం ఒకసారి ముందుగా తీసుకోవాలి, అతుక్కుపోయిందా లేదా అని చెప్పేసి. ఇలా తీసుకొని ముందుగా ప్లేట్లోకి బోలరించుకొని ఒకసారి ఇలా చేత్తో అడుగు బాగానే ఇలా అంటే కేక్ మొత్తం పడిపోద్దండి. చక్కగా నీట్గా తీసుకోవాలి, ఆరిపోవాలండి. మొత్తం ఆరిన తర్వాత చేసుకోవాలి. చూడండి కేక్ వచ్చింది కదా, ఇదిగోనండి బాగుంది, బాగానే వచ్చింది. ఇప్పుడు ఒకసారి ఒక ముక్క కోసి మీకు చూపిస్తాను ప్లేట్లో వేసుకొని. ఇదిగోనండి ముక్క అయితే చూడండి బాగుంది కదండి, బాగా వచ్చింది కదా కేక్ అనేది. నాకు వన్ అవర్ పట్టిందండి కేక్ తయారీ విధానానికి. చూడండి బాగుంది కదా, మీకు కూడా నచ్చితే లైక్ చేయండి.